ఏడు రోజులలో ఎనిమిది లక్షల విలువ చేసే నూట ఐదు గ్రాముల బంగారు చైన్లు రికవరీ చేసిన శ్రీకాళహస్తి పోలీసులు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి బ్రహ్మోత్సవాల్లో రథోత్సవం నాడు దొంగలు చేతివాటం ప్రదర్శించారు. మహిళల మెడలో బంగారు చైన్లను, నగలను దొంగిలించారు. ఈ కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న శ్రీకాళహస్తి పోలీసులు జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాలతో డీఎస్పీ నరసింహమూర్తి ఆధ్వర్యంలో వారం రోజులలోనే ముద్దాయిలను అరెస్ట్ చేసి ఎనిమిది లక్షల విలువ చేసే ఏడు బంగారు చైన్లను రికవరీ చేశారు. తమిళనాడు రాష్ట్రానికి చెందిన అక్కా చెల్లెళ్ళు అంతర్రాష్ట్ర ముద్దాయిలు. వీరిపై పలు పోలీస్ స్టేషన్లలో కేసులున్నట్టు గుర్తించారు. వీరిద్దరూ సంతలలో, బస్సులలో, జనాలు రద్దీగా ఉన్న ప్రదేశంలో హ్యాండ్ బ్యాగ్లు, పర్సులు దొంగిలిస్తూ ఉంటారు. ముద్దాయిలిద్దరూ రథోత్సవం రోజున అనుకున్న పథకం ప్రకారం ఎక్కడైతే రద్దీ ఎక్కువగా ఉంటుందో ఆ ప్రదేశం ఎంచుకొని రథం ఆ ప్రదేశానికి వచ్చినప్పుడు భక్తులలో కలిసిపోయి తోపులాట జరిగినప్పుడు మహిళల మెడలోని నగలను దొంగిలించారు. ఒక వారంలోనే ముద్దాయిలను గుర్తించి పట్టుకున్నందుకు జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు అభినందించి రివార్డు ప్రకటించారు.
మనకు తెలుసు, శ్రీకాళహస్తి బ్రహ్మోత్సవం బ్రహ్మోత్సవాలు జరిగినాయి. గత నెల ఇరవై ఏడవ తేదీ మనకు పట్టణంలో రథోత్సవం జరిగినది. రథోత్సవం రోజున అనేక జాగ్రత్తలు తీసుకున్నాము. ఆ రోజు డ్రోన్ కెమెరాలు కావచ్చు, క్రైమ్ పార్టీస్ కావచ్చు, అన్ని విధాలా కూడా మనము దొంగతనాలను నివారించడానికి అనేక చర్యలు తీసుకున్నాం. అయినప్పటికీ అక్కడక్కడ కొన్ని కొన్ని దొంగతనాలు జరిగాయి. అందులో భాగంగా మనకు సుమారు ఏడు కేసులు చైన్ స్నాచింగ్ కేసెస్ రిపోర్ట్ అయినాయి. ఈ కేసుల పరిశోధన నిమిత్తం రాజశ్రీ గౌరవనీయులు జిల్లా ఎస్పీ గారు వి హర్షవర్ధన్ రాజు గారి ఆదేశాల మేరకు Additional S P law and order, Additional S P crime Tirupati వారి పర్యవేక్షణలో వన్ టౌన్ సిఐ గోపి వారి క్రైమ్ పార్టీ చాలా కష్టపడి చాలా సీరియస్గా తీసుకొని ఎలాగైనా ఛేదించాలి అనే ఉద్దేశంతో ఒక్క వారంలోనే ఈ ఏడు కేసుల్లో దొంగతనాలకు పాల్పడిన అంతర్రాష్ట్ర గ్యాంగ్ ఇద్దరిని అదుపులోకి తీసుకోవడం, వారిని ప్రాపర్గా ఇంట్రాగేట్ చేయడంతో మాకు ఈ ఏడు కేసుల్లో కూడా దొంగలించబడిన సొత్తు రికవరీ చేయడం నిజంగా అభినందించదగ్గ విషయం. వీరు అక్కా చెల్లెళ్ళు మహా మన తమిళనాడుకు చెందిన మీనా అండ్ పొన్నుమణి అనే ఇద్దరు మహిళలు. వీరు నేర చరిత్ర కలిగిన వారు. ఎక్కడ రథోత్సవాలు కానీ బ్రహ్మోత్సవాలు కానీ జరిగితే సౌత్ ఇండియాలో అన్ని చోట్ల కూడా వీరు వెళ్ళడం, ఇట్లా దొంగతనాలకు పాల్పడడం జరుగుతుంది. వీరి చరిత్ర అంతా కూడా దొంగతనాలు చేయడంగా వాళ్ళు అలవాటు చేసుకుని ఉన్నారు. ఒక్క వారంలోనే గోపి అండ్ వాళ్ళ క్రైమ్ పార్టీ ఈ కేసులను ఛేదించడంతో గౌరవనీయుల ఎస్పీ గారు, ఇతర ఉన్నతాధికారులు అందరూ కూడా బాగా అభినందించారు. మొత్తము దొంగిలించబడిన సొత్తు నూట ఐదు గ్రాములు, ఎనిమిది లక్షల రూపాయల విలువ కలిగిన బంగారు ఆభరణాలు ఇవి. మొత్తం ఏడు చైన్లు ముద్దాయిల నుంచి రికవరీ చేయడం జరిగింది. మొత్తం బ్రహ్మోత్సవాల్లో కానీ ఈ కేసులో కూడా మిగతా సిబ్బంది కూడా, మిగతా సిఐస్, ఎస్ఐస్, సుధాకర్ రెడ్డి కావచ్చు, మిగతా అందరూ కూడా వారి వారి అనుభవాలను షేర్ చేసుకుని సహకరించడం జరిగింది. వారిని కూడా అభినందించడం జరుగుతున్నది.